హాయ్ హలో, నేను మీ Shweta. Welcome to Varna's audio stories. కథను రచించిన వారు వర్ణ గారు. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్దాం. ఇక ఈరోజు కథ వన్ నైట్ స్టాండ్ part three. ఎటువంటి రెస్పాన్స్ లేని తన చెయ్యి పట్టుకొని నా కోసం ఫీల్ అయినందుకు thank you. ఇప్పుడు నేను అర్జెంటుగా వాడి దగ్గరికి వెళ్ళాలి. నా లవ్ మ్యాటర్ వాడికి చెప్పేయాలి. నేను మళ్ళీ వచ్చి ఈ లెహంగా తీసుకుంటాను. ఇవి లేకపోయినా ఇటువంటి డిజైన్స్ తీసుకుంటాను. అప్పుడు అవి నాకు బాగా సూట్ అవుతాయి. నీ దగ్గరే తీసుకుంటాను, నువ్వే చూపించాలి. నువ్వు బాగా నాకు చాలా చాలా నచ్చేసావు తెలుసా అని ఊపేస్తుంటే, అవునా మేడం అంది ఏదో ట్రాన్స్లో ఉన్నట్టే. హా అవును, ఇప్పుడు మాత్రం నేను వెళ్ళాలి, బాయ్ బాయ్ అంటూ ఆ సేల్స్ రెండు బుగ్గలు మళ్ళీ ఒకసారి లాగి వదిలి సిక్స్ ఫీట్ ఉన్న జెంట్స్ సెక్షన్ వైపు వెళ్తుంది. My six feet, వస్తున్నా, నీకోసమే వస్తున్నా. I love you రా, I love you my sweet six feet. Sales పిల్ల రోబోలో మారిపోయింది మన సుందరి ఇచ్చిన షాక్తో. పొద్దుతిరుగుడు పువ్వులా తను వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయింది అలా. మన పొట్టి సుందరి ఎఫెక్ట్ అంతలా పడింది పాపం ఆ పిల్ల మీద. ఫ్లోర్లో ఇన్ఛార్జితో మాట్లాడి అతను వెళ్ళిపోవడంతో మన హీరో అక్కడే నిలబడి ప్రమోదకు ఫోన్ చేసి మాట్లాడుతున్నాడు. ఆరడుగుల హైట్, ఫెయిర్ స్కిన్ టోన్, కోలముఖం, సిల్కీగా కాకుండా రఫ్గా కాకుండా మధ్యస్థంగా ఒత్తుగా ఉన్న హెయిర్, డైలీ జిమ్కి వెళ్ళి వర్కౌట్స్ చేస్తూ పెంచిన సిక్స్ ప్యాక్ బాడీ అయితే లేదు కానీ చూడచక్కని దేహదార్ఢ్యంతో అట్రాక్టివ్గా ఉన్నాడు. అతన్ని చూసిన ఆడపిల్లలకి ఇటువంటి ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే బావుండు అనే విధంగా ఉన్నాడు. అక్క ఎక్కడున్నావు? ఒక టెన్ మినిట్స్ తమ్ముడు, ఆల్మోస్ట్ ఇక్కడ సెలెక్షన్ అయిపోయింది. ఫైనల్గా ఒకసారి చూసుకొని నేను కిందకొచ్చేస్తాను. ఈలోపు నువ్వు కింద చూస్తూ ఉండు అని అవతల వాళ్ళ అక్క చెప్పేది వింటూ ఇటు నుంచి దానికి తగిన విధంగా ఆన్సర్ ఇస్తున్న వాళ్ళిద్దరి షాపింగ్ గురించిన డిస్కషన్ నడుస్తుంది. ఫోన్లో మాట్లాడుతూనే తనకి ఒక అడుగు దూరంలో నిలబడి తననే గుచ్చి గుచ్చి చూస్తున్న అమ్మాయిని చూసి ఆమె అక్కడ ఇంకా దేనికోసమో నిలబడి ఉందేమో అని సైడ్కి తిరిగి వెళ్ళిపోతున్నాడు. హా చెప్పాను అక్క, కింద కౌంటర్ దగ్గర కలెక్ట్ చేసుకుందాము, నువ్వు త్వరగా రా, నేను ఇక్కడే ఉంటాను. సరేరా, ఇక్కడ కూడా అయిపోయింది, ఒక పది నిమిషాల్లో అక్కడ ఉంటాను, సరేనా? సరే అక్క ఉంటాను అని ఫోన్ కట్ చేసి పాకెట్లో పెట్టుకుంటూ ఇంతకుముందు తనని చూసిన అమ్మాయి ఇప్పుడు కూడా చూస్తుందా లేదా అని ఓరగా చూశాడు. ఇంకా మన హీరోని చూస్తుంది, బట్ కొంచెం డిఫరెంట్గా యాంగిల్ మార్చి చూస్తుంది. అతను పక్కకి తిరిగేసరికి సరిగ్గా మొహం కనపడగా ఎదురుగా వచ్చి నిలబడి సైట్ కొడుతుంది. రెండు చేతులు వెనక్కి పెట్టేసుకొని అందమైన చిరునవ్వుతో ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టు మెరుస్తున్న కళ్ళతో చాలా ఇష్టంగా చూస్తుంది. చిన్నపిల్లలు ఊగినట్టు లెఫ్ట్ నుంచి రైట్కి, రైట్ నుండి లెఫ్ట్కి బాడీని తిప్పుతూ కళ్ళార్పకుండా అతన్ని మెస్మరైజింగ్గా చూస్తుంది. ఆమె అంతలా చూస్తుంటే ఎందుకో ఏమిటో అర్థం కాకుండా కన్ఫ్యూషన్గా అమ్మాయిని గమనించి, అసలు ఆ పిల్ల చూస్తుంది నన్నేనా లేదా, ఇంకేమన్నా చూస్తుంటే నన్ననుకుని భ్రమపడుతున్నానా అని తన రెండు సైడ్స్ చెక్ చేస్తున్నాడు. తన సైట్ మాత్రమే కాదు, అసలు తన చుట్టుపక్కల కూడా ఎవరూ లేకపోవడంతో నో డౌట్ హండ్రెడ్ పర్సెంట్ ఆ పిల్ల తనకే సైట్ కొడుతుందని కన్ఫర్మ్ చేసుకుని మళ్ళీ చిన్న అనుమానంతో ఆగాడు. ఒకవేళ తెలిసిన వాళ్ళ అమ్మాయా, లేకపోతే నేను తెలిసిన అమ్మాయా? తెలిసిన మనిషినైతే వచ్చి నన్ను పలకరించాలి కదా, అసలు నోరు తెరిచి మాట్లాడకుండా అలా చూస్తుందేంటి అని ప్రశ్న మీద ప్రశ్న వేసుకుంటున్నా అనీజీగా అనిపించింది. సమయానికి అక్క కూడా లేదు కనుక్కుందామంటే అని. ఒకవేళ ఆడపిల్ల కదా, మొహమాటమేమో పోని మనమే వెళ్ళి అడిగితే నెక్స్ట్ తనే చెప్తుంది కదా. ఇక అంతకు మించి వెయిట్ చేయలేక మన హీరోనే స్టెప్ తీసుకున్నాడు. దగ్గరికొచ్చి ఎక్స్క్యూజ్ మీ మిస్ అని అనగానే దగ్గరగా వచ్చిన మన హీరోని మరింత ఇష్టంగా చూస్తూ ఊగడం ఆపి హా అంది. మీరు ఎవరికోసమైనా ఇక్కడ వెయిట్ చేస్తున్నారా అని చాలా పొలైట్గా జెంటిల్గా అడిగాడు. ఫస్ట్ టైం మన హీరో వాయిస్ అంత దగ్గరగా విన్న తను ఎగ్జైట్ అవుతూ ఆ ఫీలింగ్ కంట్రోల్ చేసుకోలేక హా అవును, నీకోసమే నిన్ను చూస్తూ వెయిట్ చేస్తున్నాను అని సిగ్గుపడుతూ చాలా మైల్డ్ వాయిస్తో మధురంగా చెప్పింది. అసలు ముఖపరిచయం కూడా లేని అమ్మాయి మొదటి పలకరింపులోనే నిన్ను నువ్వు అంటుంటే అతనికి వియర్డ్గా అనిపించి, ఈ పిల్లకి కొత్త పాత తెలీదనుకుంటా, బాగా కలుపుగోలు మనిషేమో, అందుకే నిన్ను నువ్వు అంటుంది. అసలు ఎవరబ్బా ఈ పిల్ల, పైగా నా కోసం వెయిట్ చేస్తుందని ఇన్నర్ సోల్తో డిస్కస్ చేసి, ఓకే మీరు నా కోసం వెయిట్ చేస్తున్నారా, మీకు నేను తెలుసా అని అడిగాడు మళ్ళీ క్లారిఫికేషన్ కోసం. నీకు సైట్ కొడుతుందిరా బాబు, అది వెయిటింగ్ కాదు, నిన్ను తినేయాలని చూస్తుంది. హా తెలుసు, చాలా బాగా తెలుసు. హో తెలుసా అని రిలాక్స్గా ఫీల్ అయిన మన హీరో, I'm sorry, మీరెవరో నాకు తెలియదండి, మిమ్మల్ని ఇంతకు ముందు ఎక్కడ చూడలేదు, మరి మీకు నేను ఎలా తెలుసు అని నెక్స్ట్ ఎలా అడగాలో అర్థం కాక ఇబ్బందిగా ఫీల్ అవుతుంటే, hey it's okay, don't confuse, నేను నీకు ఇంతకు ముందు మీకు తెలీదు, ఇది కూడా క్లియర్గా చెప్తున్నాను, ఇంతకు ముందు నువ్వెప్పుడూ నన్ను చూడలేదు అని జస్ట్ ఇప్పుడే నేను కూడా నిన్ను చూశాను, అదిగో అక్కడ అద్దం ఉంది చూడు అంటూ లేడీస్ సెక్షన్ వైపు ఉన్న వాల్ మిర్రర్ని చేత్తో చూపిస్తూ, అదిగో అది ఆ గోడకి ఫిట్ చేసి ఉంది చూడు, దానిలో చూశాను, జస్ట్ ఫైవ్ మినిట్స్ బ్యాకే చూశాను అని క్లియర్గా చెప్పింది. ఈ పిల్ల పిచ్చిదా అని డౌట్ కొడుతుంటే పైనుంచి కిందకి ఆ పిల్లని ఓసారి అనుమానంగా చూసి, చూడ్డానికి అలా లేదే అని అయోమయంగా తను చూపించిన అద్దం వైపు చూసి మళ్ళీ మార్చి ఆ పిల్లని చూశాడు. ఒక్క నిమిషంలోనే సిక్స్ ఫీట్ బ్రెయిన్కి సక్సెస్ఫుల్గా కన్ఫ్యూజ్ చేసిన ఆనందంతో అందంగా నవ్వుతూ అతని హైట్కి తగ్గట్టు తలంతా పైకెత్తి సైట్ కొడుతుంది. మన పాప ఎత్తు ఫైవ్ పాయింట్ వన్ కదా, అతనేమో ఆరడుగులు, మీరు బానే ఉన్నారు కదా అని డౌట్గా అడుగుతూ మీరెవరితో వచ్చారు అంటూ చుట్టూ చూస్తున్నాడు సిక్స్ ఫీట్. నేను బాగానే ఉన్నాను, నాకు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ లేవు, అలాగే మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు అని నేను నిజంగా మీకు నిజమే చెప్పాను. ఇంతకు ముందే జస్టు ఐదు నిమిషాలు, ఊహు కాదు కాదు ఏడు నిమిషాల క్రితం ఫస్ట్ టైం నేను చూశాను. I think అది మ్యాజిక్ మిర్రర్ లేదా లవర్స్ మిర్రర్ అనుకుంటా. నిన్ను ఇలా చూడగానే అలా నువ్వు నా గుండెల్లోకి వచ్చేసావు, నువ్వు నాకు భలే నచ్చేసావు తెలుసా, అసలు నువ్వు భలే అందంగా ఉన్నావోయ్, నీలో ఏదో మ్యాజిక్ ఉందని బ్రేక్ ఇవ్వకుండా లోడలోడ చెప్పుకుంటూ పోతూనే ఉంటే, hello miss, hello hello, just one minute, ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం, మీ నోటికి జిప్పేస్తారా అంటూ రెండు చేతులు ఆమె ఎదురుగా స్టాప్ బోర్డులో నిలబెట్టి చిరాగ్గా అరవడంతో ఊహు అలాగే సిక్స్ ఫీట్ అని అప్పుడు ఆపింది. ఉఫ్ అంటూ గట్టిగా లాంగ్ బ్రీత్ వదిలి అసహనంగా పొట్టిపాపని చూస్తున్నాడు. ఆమె నోరు తెరిచింది. మొదలు ఒక్క సెకండ్ కూడా బ్రేక్ ఇవ్వకుండా కంటిన్యూస్గా ఎలా మాట్లాడుతుందో అర్థం కాలేదు మన హీరోకి. అతను మధ్యలో బ్రేక్ వేద్దామని పొలైట్గా ట్రై చేసినా, ఒక్క నిమిషం అని రిక్వెస్ట్ చేసినా అసలు పట్టించుకుంటేనేగా తన ఫ్లోలో తను చెప్తూనే ఉంది. సహజంగానే గలగల మాట్లాడే వాళ్ళంటే ఇష్టపడే మన హీరో సైతం సహనం కోల్పోయేలా చేసింది పొట్టిపాప తన నాన్ స్టాప్ వాగుడుతో. అసలేంటండి మీరు, మీ ఇష్టానికి మీరు మాట్లాడుతూనే ఉన్నారు. అరే ఎదుటి మనిషికి మనం చెప్పేది అర్థం కావడానికి కొంచెం బ్రేక్ ఇవ్వాలని ఆలోచన కూడా లేదే మీకు. అక్కడికి నేను ట్రై చేస్తున్నా, అరే అసలు పట్టించుకోరే, ఎదుటి వాళ్ళు మీకు మనుషుల్లా కనిపించరా అని సీరియస్ అయ్యాడు.
నా ఎదుట నువ్వే ఉన్నావు సిక్స్ ఫీట్. నువ్వు నాకు మనిషిలా కాదు, లవర్ లవర్లా కనిపిస్తున్నావు అనగానే షాక్ కొట్టినట్టు అయ్యింది మన హీరోకి. ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు? మీకు నేను లవర్లా కనిపిస్తున్నానా? సంబంధం లేకుండా తనని లవర్ అంటున్న పొట్టి సుందర్ని ప్రశ్నిస్తుంటే సిక్స్ ఫీట్ మాటలకి అడ్డుపడిపోతూ, ఉఫ్, what is this six feet? నేనేమో చక్కగా నువ్వు నేను దగ్గరగా పిలుస్తుంటే నువ్వేమో అండి ఆగండి చూడండి చెప్పండి అంటూ చాలా దూరం పెడుతున్నావు. ఇలా అయితే ఎలా సిక్స్ ఫీట్? అసలు నీకు కటౌట్కి ఎంత ఫాస్ట్గా దూసుకుపోవాలో తెలుసా అంటుంటే పొట్టిపాప స్పీడ్కి కళ్ళు టపటపాలాడిస్తూ దూ దూసుకుపోవాలా ఎక్కడా అని అడుగుతూనే ఉన్నాడు. బట్ పొట్టిపాప తన ఎక్స్ప్రెస్ వాగుడికి బ్రేక్ వేయడం లేదు. You know six feet, I'm so lucky, ఎందుకో తెలుసా అని తనే ప్రశ్నించుకొని అడిగే ఛాన్స్ కూడా సిక్స్ ఫీట్కి ఇవ్వకుండానే నేను నీ కటౌట్కి కరెక్ట్గా సూట్ అవుతాను, నేను బబ్లీగా షార్ట్గా ఉన్నా చాలా స్పీడ్ అని, so I'm so lucky, so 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 hey so so ఆపు. బ్రేకులు లేని బండిలా దూసుకుపోతున్నా మన సుందర్ని పొలైట్ మోడ్లో ఆపమని అర్థం చేసుకున్న మన హీరో గట్టిగా కసిరాడు. నోరు తెరిచావో కుట్టేస్తా అని స్ట్రాంగ్గా పాప వాగుడికి స్టాప్ బోర్డ్ పట్టుకొని సీరియస్ మోడ్లోకి షిఫ్ట్ అయ్యాడు. అప్పటి వరకు సాఫ్ట్గా మాట్లాడిన సిక్స్ ఫీట్ ఇక భరించలేక సీరియస్ అయ్యేసరికి తన నోటికి తాళం వేసి పెద్దవి చేసిన కళ్ళను విస్మయంగా సిక్స్ ఫీట్ మీద నిలిపింది. ఉఫ్, బలంగా ఊపిరి వదిలి మోకాళ్ల మీద ముందు కొంగిన సిక్స్ ఫీట్ హో గాడ్, ఈ పిల్ల ఇలా ఉంది ఏంటని అంటూ పాప నోటికి బ్రేకులు వేసిన భారానికి గట్టిగా తల విదిలించి పైకి చూశాడు. కొండపల్లి బొమ్మలా కన్నార్పకుండా సిక్స్ ఫీట్నే చూస్తుంది. మిస్ are you okay అంటూ తనని చూస్తుంటే అడుగుతూ నార్మల్గా నిలబెట్టాడు సిక్స్ ఫీట్. బట్ పొట్టి పిల్ల నుంచి ఆన్సర్ లేదు. మళ్ళీ అడిగాడు. ఆయన ఆన్సర్ ఇవ్వకుండా సైట్ కొడుతూనే ఉంటే ఈ పిల్లని ఫస్ట్ టైం బయటకు తీసుకొచ్చారా, లేదంటే ఫస్ట్ టైం మగాళ్ళని చూస్తుందా, లేదంటే స్క్రూ లూజా, ఇలా ఉందేంటి అనుకుంటూ ఆన్సర్ ఇవ్వని రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారేమో ఆ ఫ్లోర్ మొత్తం కలియ చూస్తున్నాడు. ఎదురుగా నిలబడిన తనని చూడకుండా సిక్స్ ఫీట్ చూస్తూ చూస్తుంటే డిస్టర్బ్ అయి, హే సిక్స్ ఫీట్, దేనికోసం చూస్తున్నావు అంది. ఆన్సర్ చెప్పకుండా అలాగే వెతుకుతున్నాడు. పిలిచి తీసుకెళ్ళమని చెప్పాలనుకుంటున్నాడు.
అతని సెర్చింగ్ అర్థమై నా ఫ్యామిలీ కోసమా అనగాని చురుగ్గా చూశాడు సిక్స్ ఫీట్. అర్థమైందిలే, నువ్వు నా ఫ్యామిలీ కోసమే చూస్తున్నావు, లేదా నాతో పాటు ఇంకెవరైనా ఉన్నారా అని సెర్చ్ చేస్తున్నావని. ఎందుకలా చూసి చూసి మీ ఎనర్జీ వేస్ట్ చేసుకుంటున్నావు? అడిగితే నేనే చెప్తాను కదా అంది. పొట్టి సుందరి చెప్పిన దానితో తను కూడా ఎవరూ లేరని అర్థమై మళ్ళీ అడగడం కూడా అనవసరమని సీరియస్గా సూటిగా ఆన్సర్ చెప్పమన్నట్టు తనని చూస్తుంటే, I'm single my six feet, I'm not mingle with you six feet అని స్ట్రైట్గా తన ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసేసరికి కళ్ళు బిగించాడు six feet. You know six feet, నువ్వు కూడా నన్ను నువ్వు అనేసావు విత్ ఇన్ మినిట్స్లోనే. నువ్వు నన్ను నువ్వు అన్నావంటే తిన్ అవర్లో ఏదైనా వండర్ జరిగిపోవచ్చు. ఏమంటావు? చెప్పు చెప్పు, ఏమంటావు? ఫుల్ ఎగ్జైట్మెంట్ మోడ్లో పెద్ద పెద్ద కళ్ళని గుండ్రంగా తిప్పుతూ చాలా హుషారుగా చెప్తుంది. ఆ వాగుడికాయ వేషాలు చూస్తున్న మనోడికి బీపీ మీటర్ పెరిగిపోయి సీరియస్ మోడ్ కాస్త యాంగ్రీ మోడ్లోకి షిఫ్ట్ అయ్యింది. సింగిల్ మింగిల్ అని ఇష్టానికి మాట్లాడుతున్నా తనతో ఇక మాట్లాడటం వేస్ట్ అనుకొని, ఏహే ఆపు, are you lost your mind? ఏంటి ఈ గోలా? హా, నీ పిచ్చి వాగుడికి ఎదుటి వాళ్ళ మీద ఫ్రా ఫ్రాంక్ చేయడం అలవాటా? అసలే హడావిడిలో ఉన్నాను, నీ పిచ్చి పిచ్చి వాగుడితో నాకు చిరాకు తెప్పించావో ఆ తర్వాత ఏం చేస్తానో నాకే తెలియదని చెడ్డ చిరాకుతో చెప్తే, నేనేమీ ఫ్రాక్ చేయట్లేదు, I'm very serious అంటూ మళ్ళీ స్టార్ట్ చేస్తున్న పొట్టి సుందర్ని, సీ మిస్, నీ ప్రాబ్లం ఏంటి? అసలు నాతో పనేంటి? దారిని పోయే వాళ్ళని ఇలా ట్రాక్ చేసి జోక్ చేసే వాళ్ళంటే నాకు చాలా చిరాకు. ఫస్ట్ టైం కాబట్టి చెప్పి వదిలేస్తున్నా. ఇంకొకసారి ఇలా ఎక్కడైనా నాకు కనిపించావంటే చంపేస్తా, విసిగించకుండా పో అని లాస్ట్ వార్నింగ్గా చెప్పి సిక్స్ ఫీట్ వెళ్ళడానికి చూస్తే ఒక్క అడుగులో సిక్స్ ఫీట్ ముందుకి జంప్ చేసి thank you six feet అంది బ్రైట్ ఫేస్తో. గంటు పెట్టుకున్న ముఖంతో దేనికి అని అడిగాడు. నా ప్రాబ్లం నీతో నా పని ఏమిటో చెప్పమని నువ్వే అడిగేశావుగా, అందుకే thanks. నువ్వంత సీరియస్గా అడిగిన తర్వాత నేను చెప్పకపోతే అస్సలు బాగోదు, అందుకని చెప్పేస్తాను, నీకోసం చెప్పేస్తాను, నా మనసు నీ ముందు పరిచేస్తాను అని పొయిటిక్గా ట్రై చేస్తున్న పొట్టి సుందర్ని, ఆహా విసిగించకుండా పాయింట్కి రా అని కసిరేసరికి సరే సరే చెప్తాను, మధ్యలో డిస్టర్బ్ చేయొద్దు అని ముందుగానే కండిషన్ పెట్టి, నాకు నువ్వు కనపడగానే నాలో కలిగిన ఫీలింగ్ వావ్, Not this much wow. చిన్న ఫీలింగ్ అని అర్థం వచ్చేలా రెండు చేతులు దగ్గరికి పెట్టి చూపించి వెంటనే చేతులని రెండు వైపులకి చాపి చూపిస్తూ this much wow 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 అంది. తనకు సంబంధించినంత వరకు సిక్స్ ఫీట్కి ఒక అద్భుతమని చెప్పి ఆ మూమెంట్ని కళ్ళు మూసుకొని ఫీల్ అవుతుంది. అప్పటి వరకు ఫన్నీగా ఏదో టీజ్ చేస్తుంది అనుకున్న సిక్స్ ఫీట్ ఇప్పుడు పొట్టి సుందరి ఎక్స్ప్రెషన్తో మ్యాటర్ సీరియస్ అని కన్ఫర్మ్ చేసుకుంటూ ఇనఫ్ అని హార్ట్ టోన్తో అరిచాడు. ఇక్కడ ఊహల్లో తన వావ్ అయిన సిక్స్ ఫీట్తో విహరిస్తున్న పొట్టి సుందరి ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఇప్పటి వరకు నీ వేషాలు చూసి చెప్తే సరిపోతుందనుకున్నాను, బట్ ఇప్పుడే నాకు అర్థమవుతుంది నీకు పిచ్చి మామూలుగా లేదని. ఇది కాకుండా ఇంకేమైనా చెప్పాలా అని అడిగాడు అంతే సీరియస్గా. కానీ సౌండ్ మాత్రమే ఇస్తూ నిలువుగా తల కదిపింది పొట్టిది. ఓకే ఓకే, ఒక వర్డ్లో నువ్వు చెప్పాలనుకున్న చెప్పు, ఎక్స్ట్రాలు చేసి చాటభారతం చెప్పావో అయిపోతావు నా చేతిలో. వేలు చూపించి వార్నింగ్ ఇస్తుంటే కోపంతో టమాటాలా ఎర్రగా మారిన సిక్స్ ఫీట్ ఫేస్ చూస్తే ఎవరైనా కొంచెం జంకుతారు. బట్ ఇక్కడ మన పొట్టి సుందరి అందుకే ఎగనెస్ట్గా సిక్స్ ఫీట్ కోపాన్ని ఇష్టంగా చూస్తూ క్యూట్గా సరేనని తల కదిపి మన సిక్స్ ఫీట్కి తన కోపం మీద తనకే డౌట్ వచ్చేలా చేసింది. నేను ఇంత కోపంగా చెప్తుంటే దీనిలో కొంచెం కూడా భయం లేదేంటబ్బా, దీనికి మనుషుల ఫీలింగ్స్ తెలీదని ఇన్నర్ వేసుకుంటూనే కళ్ళల్లో మాత్రం అదే కోపాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. I love you క్యూట్గా సింపుల్గా ఒకే ఒక్క మాటలో సిక్స్ ఫీట్ అడిగినట్టు తను చెప్పాలనుకున్నది చెప్పేసింది పొట్టి సుందరి. అతని షాక్ అవ్వలేదు, ఇంకా అలాగే సీరియస్గా చూస్తున్నాడు. ఇంతసేపు ఇంత అల్లరి చేసిన తన నుంచి ఇటువంటిది ముందుగానే ఎక్స్పెక్ట్ చేశాడు. ఆ వాగుడు, ఆ నవ్వులు, ఆ మెలికలు తిప్పడాలు అంతా జనరల్గా మగవాళ్ళని అట్రాక్ట్ చేసే వేషాలు. అయినో నేను ముందుగానే అనుకున్నాను అని చాలా నార్మల్గా రియాక్ట్ అవుతూ, నీ వేషాలు చూసినప్పుడే నేను ఫిక్స్ అయ్యాను చివరికి ఇలాగే చేస్తావని. ఆ మాటకి నావి వేషాలు కాదు, ట్రూ ఫీలింగ్స్, నేను చాలా కష్టంగా కంట్రోల్ చేస్తున్నా అంది సిక్స్ ఫీట్ అనుమానిస్తాడని అర్థమయ్యి మూతి ముడుచుకుంటూ. ఏంటే ట్రూ ఫీలింగ్స్, ఒక మగాణ్ణి చూసి చూడగానే I love you అని చెప్తున్నావు, దీనిలో నిజం ఎక్కడుంది? ఇలా నాకు మాత్రమే చెప్తున్నావా, లేకపోతే కనిపించిన ప్రతి ఒక్కరితోని చెప్తున్నావా అని పొట్టి పిల్లని చీప్ క్యారెక్టర్గా భావించి, ఈ మధ్య నీలాంటి అమ్మాయిలందరికీ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. I love you అంటే మీనింగ్ తెలుసా అసలు? ఆ వర్డ్ నీకు అంత వర్త్లెస్లా అనిపిస్తుందా? విలువలేని వాళ్ళ దగ్గర తన కోపాన్ని చూపించడం కూడా అనవసరమని భావించిన సిక్స్ ఫీట్ చాలా ఏకగింపుగా అడుగుతుంటే చివరి వరకు శ్రద్ధగా విన్న పొట్టిది చివరి మాట పూర్తవగానే గట్టిగా నవ్వుతుంది.
ఆ నవ్వడంతో సిక్స్ ఫీట్కి అప్పటి వరకు వద్దు వద్దు అని కంట్రోల్ చేసిన కోపమంతా వరదలా పొంగుకొచ్చి పొట్టిదాని చెంప మీద అతని ఐదు వేళ్లు అచ్చుపడేలా చేసింది. నేను ఇంత సీరియస్గా ఓపిగ్గా చెప్తుంటే నీకు నవ్వులాటగా ఉందా? నేను చెప్పిన దానిలో నీకంత పెద్ద జోకేం కనిపించింది? ఆడపిల్లవి తెలిసి తెలియని తనంతో పిచ్చి వేషాలు వేస్తున్నావు, లైఫ్ స్పాయిల్ అవుతుందని నేను చెప్తుంటే ఎందుకే నీకంత నవ్వొస్తుందని ఫుల్ ఫ్రస్ట్రేట్ అవుతూ get out get out from here అంటూ అప్పటి వరకు కొట్టడంతో ఉంచిన తలని పైకెత్తిన పొట్టిపాప కళ్ళల్లో నీళ్లు చూసి అరవడం ఆపేశాడు. మార్నింగ్ టైం కస్టమర్స్ కూడా పెద్దగా లేరు. అందులోనూ ఆ సైడ్ కార్నర్ పూర్తిగా ఎంటీగా ఉండడంతో ఎవరికీ వీళ్ళ గోల వినిపించడం లేదు అండ్ కనిపించడం లేదు కూడా. No six feet, this is not joke, I'm very serious about my love. నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. I love you really strongly, seriously I love you అంది తిరుగుతున్న కన్నీళ్లతో. అంతా సరే, ఇంకా వదలకుండా అదే మాట చెప్తున్న పొట్టిదాన్ని ప్రవర్తనకి కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తున్న సిక్స్ ఫీట్ మాత్రం యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేడు. ఏంటి కనిపించగానే I love you చెప్పడం సీరియస్? హా, అసలు ఏమనుకుంటున్నావు నీ గురించి? నేను ఎలా కనపడుతున్నా నీ కంటికని? పొట్టి సుందరి కన్నీళ్లు చూసి కోపం రాకపోయినా సరే నార్మల్ అయితే మళ్ళీ మొదటికొస్తుందని అదే బేస్ మెయింటైన్ చేస్తూ పిచ్చి వేషాలు వేయకు, నాకు తిక్క రేగిందంటే ఏం చేస్తానో నాకే తెలీదు, పోయి ఇక్కడి నుంచి అని విసుగ్గా ఇంకో సైడ్కి టర్న్ అయ్యాడు తన కన్నీళ్లు చూడలేక. చా, ఏమైందిరా నీకు? ఒక ఆడపిల్ల మీద చేయి చేసుకుంటావా? ఆ మాత్రం పేషెన్స్ లేదా నీకని తన మీదే తనే చిరాకు పడుతున్నా అతని ఎమోషన్స్ మిక్స్డ్గా ఉన్నాయి. మన పొట్టి సుందరి మాత్రం ఒక్క అడుగు కదల్లేదు. సరికదా మళ్ళీ అటు తిరిగిన సిక్స్ ఫీట్ ముందుకు వెళ్ళి నిలబడేసరికి కళ్ళు చిన్నవి చేసి పోవా నువ్వు అని కోపంగా అడిగాడు. నో సిక్స్ ఫీట్, నువ్వు నాకు ఇంత వావులా కనిపిస్తున్నావని మళ్ళీ తన రెండు చేతులు చాచి చూపిస్తూ it's really very serious. నువ్వన్నది కూడా నిజమే, I love you చెప్పడం నా తప్పే. ఎందుకంటే నా ప్రేమంతా ఒక్క మాటలో చెప్పేది కాదు. నీ మీద నా ప్రేమ చాలా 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 ఎక్కువ. నా ప్రేమ ఎంత సీరియస్ అనేది నేనే కదా నీకు చూపించాలి అని గట్టిగా కళ్ళు తుడుచుకొని చిటచిటలాడుతున్న సిక్స్ ఫీట్ని నాకు వన్ మినిట్ టైం ఇవ్వు సిక్స్ ఫీట్ అని రిక్వెస్ట్ చేసింది. ఇస్తే ఏం చేస్తావు? ఇందాక ఒక్క మాటలో చెప్పిన నీ ప్రేమంతా ఇప్పుడు వన్ మినిట్లో చెప్పి నా పరువు తీస్తావా అన్నాడు వేటకారం ప్లేస్ అసహనంతో.
చాచా, నీ పరువు తీయను, నీ మీద నాకు ఎంత ప్రేముందో నీకు అర్థమయ్యేలా బయటకు తీస్తాను అని చురుగ్గా చూసిన సిక్స్ ఫీట్ కోపానికి చిన్న నవ్వుతో నాకు నీ మీద ఎంత ప్రేముందో నీకు అర్థమయ్యేలా చెప్తాను, just one minute six feet please అంటూ చాలా పెద్ద రిక్వెస్ట్ చేసింది. అసలే మన వాగుడికాయది వసు వయసు తెలియనంత చిన్నపిల్ల ముఖంలో ఉంటుంది. మరీ ఇంత క్యూట్గా రిక్వెస్ట్ చేస్తుంటే ఎవరైనా సరే క్షణంలోనే ఎస్ చెప్పేస్తారు. బట్ మన హీరో ఒప్పుకోలేదండోయ్. పర్వాలేదు, గట్టిపిండమే. ప్రేమ మీద, ప్రేమికుల మీద, అది అందిపుచ్చుకునే వారి మీద మన హీరోకి చాలా మంచి రెస్పెక్ట్ ఉంది. అసలెవరో ఏంటో తెలియకుండా అద్దంలో చూడగానే నచ్చేశాను. ఇంత సీరియస్గా ప్రేమించాను. ఆ ప్రేమ ఎంతో నీకు అర్థమయ్యేలా చెప్తాను అని విసిగిస్తున్న వాగుడికాయ మీద మన హీరోకి పిచ్చ చిరాగ్గా ఉంది. చూడ్డానికి భూమికి బెత్తడుంది కానీ దీని వాగుడు మాత్రం దీనికన్నా మూరెడెక్కువే ఉంది. ఇంకా ప్రమోద కూడా కిందకి రాకపోవడంతో తను వచ్చి షాపింగ్ పూర్తి చేసుకుని వెళ్లే వరకు అక్కడే ఉండవలసిన పరిస్థితిది సిక్స్ ఫీట్ది. పొద్దున్నే ఎవరి మొహం చూశానో ఏంటో తుమ్మబంకలా తగులుకుంది. ఛా, ఇది చెప్పేది నేను వింటే తప్ప ఇది నన్ను వదలదా అని పొట్టిదాన్ని చూస్తే మిరిమిట్లు గొలుపుతున్న కళ్ళతో సిక్స్ ఫీట్ అంగీకారం కోసం చూస్తుంది. అదేదో సామెత చెప్పినట్టు బయటకు వెళ్ళలేను, దీని గోలా వినలేదు, అనవసరంగా కదిలించి తగిలించుకున్నాను. దీన్ని పంపించాలంటే ఇది చెప్పేది వినక తప్పదా అని విసుగ్గా చూస్తుంటే, హోహో సిక్స్ ఫీట్ ఏంటి ఒప్పుకున్నావా చెప్పు, నువ్వు చెప్పకుండా ఇలాగే నిలబడితే నేను కూడా ఇలాగే నిన్ను చూస్తూ నీ ముందు ఉండిపోతాను. అప్పుడు టైం అంతా ఇక్కడే కరిగిపోతుంది. ఇంకా నేను నీ ప్రేమలో ఎప్పుడు కరగాలి? నువ్వెప్పుడు నా ప్రేమలో మునిగి తేలాలి అంటూ అప్పుడే డ్రీమ్స్ కూడా స్టార్ట్ చేసిన పొట్టిదాని పిచ్చికి కణతలు రబ్ చేసుకుంటూ నా పాలిట దెయ్యంలో తగులుకుంది అని పాప వాగుడికి బ్రేక్ వేసే ఓపిక లేక తనలోని తిట్టుకుంటున్నాడు. ఏంటి సిక్స్ ఫీట్ చెప్పు, ఏదో ఒకటి చెప్పు అని చిన్నపిల్లలా గారాలు పోతూ అందంగా రాగాలు తీస్తూ మన హీరోని తెగ విసిగించేస్తుంది. ఏహే ఆపు ఆపు ముందు, రెస్పెక్ట్ గిస్పెక్ట్ మొత్తం వదిలేసిన తిక్కతో కయ్యమంటూ అసలు ప్రేమంటే ఏంటో తెలుసా నీకు? దాని గురించి నిజంగా తెలిస్తే ఇలా పబ్లిక్లో అల్లరి చేయవు. అసలు ఒక ఆడపిల్లలా బిహేవ్ చేస్తున్నావా?
అలా ఒక మగాణ్ణి చూడగానే ఇలా నువ్వు ఆడపిల్లవని గుర్తుకొచ్చి ప్రేమ పుట్టుకొచ్చిందా? ఆ మిర్రర్లో ఆ టైంకి ఎవడు కనిపించినా ఇలాగే తగులుకుంటున్నావుగా. ఈ నాన్సెన్స్ని ప్రేమ అనరు, ఒళ్ళు పొగరు కొవ్వు తిమ్మిరి అంటారు. ఇంటికి పోయి మీ బాబుని అడుగు పెళ్లి చేయమని. ప్రేమ ప్రేమ అని నన్ను విసిగించకుండా పో ఇక్కడి నుంచి అని గట్టిగా చెప్పి ఇంకా అక్కడే ఉంటే కంట్రోల్ తప్పి పొట్టిదాన్ని మళ్ళీ కొట్టాల్సొస్తుందని అక్కడి నుంచి విసురుగా కదిలాడు. అప్పటి వరకు మన నా సిక్స్ ఫీట్ కోపాన్ని మొత్తం ఫుల్గా ఎంజాయ్ చేస్తున్న పొట్టిది అతను ఎప్పుడైతే కదిలాడో వెంటనే అలర్ట్ అవుతూ hey hey six feet please please stop అంటూ వెంటపడింది. కొంత దూరం ముందుకు వెళ్ళిన six feet ladies section side జనం ఉండడంతో ఇటు పొట్టిది కూడా వదలక వెంటపడడంతో అందరి ముందు కరెక్ట్ కాదని ఛా ఏం టైంరా బాబు నీది నాదని అనుకుంటూ మళ్ళీ వెనక్కొచ్చాడు. నేను వన్ మినిట్ టైం అడిగా, అది ఇవ్వడానికి కూడా ధైర్యం లేదా, పారిపోతున్నావు అనేసరికి చివుళ్ళను చూశాడు. తన సిక్స్ ఫీట్ కోపానికి ఒక అడుగు వెనక్కి వెళ్ళిన పొట్టిది ముఖమంతా పప్పీ ఫేస్లా ముద్దుగా ముడిచి ప్లీజ్ సిక్స్ ఫీట్ ఛాన్స్ ఇస్తే కదా తెలిసేది, నాది love at first sight six feet. సినిమాల్లో హీరోల చుట్టూ హీరోయిన్స్ తిరుగుతారు చూడు, ఆ టైప్ నేను నీ చుట్టూ తిరుగుతున్నాను, ట్రస్ట్ మీ స్క్వేర్ అంటూ గొంతు కింద వేళ్లతో పట్టుకోగానే లవ్ ఎట్ ఫస్ట్ సైటా అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. హా, హండ్రెడ్ పర్సెంట్ లవ్, చూడగానే పడిపోయాను. అబ్బాయిలకు మాత్రమే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఉంటుందా, అబ్బాయి అమ్మాయిలకు ఉండకూడదా అని దబాయిస్తుంటే పొట్టిదాని లాజిక్కి షార్ప్గా చూశాడు సిక్స్ ఫీట్. నాకు నీ మీద ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి అర్థమయ్యేలా చెప్తాను, నేను చెప్పాక నీకు బాగా అర్థమైపోతుంది, ఆ తర్వాత నువ్వే నా కోసం వెతుక్కుంటూ వచ్చేస్తావని ఓవర్ కాన్ఫిడెంట్తో చెప్పింది. నువ్వు నా కోసం వెతుక్కుంటూ వచ్చేంత ప్రేమ నాకు నీ మీద ఉంది సిక్స్ ఫీట్ అని. మామూలుగా వాగుతున్న వాగుడికి చిరాకు పుడుతుంటే ఇక పాప ఓవర్ కాన్ఫిడెంట్తో సిక్స్ ఫీట్ సహనం మీద పెట్రోల్ పోసి నిప్పు పెట్టినట్టే అయ్యింది. సిక్స్ ఫీట్ కోపంగా ఒక్కో అడుగు ముందుకు వేస్తుంటే పొట్టిది ఒక్కో అడుగు వెనక్కి వెళ్తూ ప్లీజ్ ప్లీజ్ ట్రస్ట్ మీ అని రిక్వెస్ట్ చేస్తున్న పొట్టి సుందరి చుట్టూ చూస్తుంది ఇబ్బందిగా. పిచ్చ కోపంతో ఫుల్గా రేజ్ అయిపోయి అరుస్తున్న సౌండ్కి చుట్టూ ఉన్న వాళ్ళంతా వీళ్ళిద్దరినీ స్టాచ్యూలా నిలబడిపోయి చూస్తున్నారు. అరుస్తున్న మన హీరోకి అదేమీ పట్టడం లేదు. పొట్టిది రేపిన తిక్క మాత్రమే అతనికి తెలుస్తుంది.
సిక్స్ ఫీట్ ప్లీజ్ అలా అరవకు అని వెంటనే పొట్టిది రిక్వెస్ట్ చేస్తుంటే, అరుస్తా, నా ఇష్టం వచ్చినట్టు అరుస్తా, చెప్పడానికి నువ్వెవరు అంటూ ఇంకా రేజ్ అవుతున్న సిక్స్ ఫీట్ని చూడు, అందరూ మనల్ని చూస్తున్నారు, please six feet calm down, please please అని స్వీట్గా ఇన్నోసెంట్గా ఫేస్తో పొట్టిది రిక్వెస్ట్ చేస్తుంటే అరవడం ఆపి చుట్టూ చూశాడు. అప్పటికే ఇద్దరు తెలియకుండానే ఆ ఫ్లోర్ సెంటర్లోకి వచ్చేశారు. చుట్టూ మూగిన వాళ్ళని కోపం చూసేసరికి అందరూ ఎర్రటి కళ్ళతో కోపానికి తలలు తిప్పేశారు. పొట్టిది మాత్రం ఈ సందులో చప్పుడు చేయకుండా పిల్ల మళ్ళీ కార్నర్లోకి వచ్చేస్తే నన్ను అందరిలో నిలబెట్టి ఇది సైలెంట్గా సైడ్ అయింది అని పళ్ళు నూరుతూ మళ్ళీ సిక్స్ ఫీట్ పొట్టిదాని కోసం అదే కార్నర్లోకి వచ్చాడు. అతని కోసమే అన్నట్టు నవ్వుతూ వెయిట్ చేస్తుంది పొట్టిది. అసలు బుద్ధుందా నీకు? పబ్లిక్ ప్లేస్లో నా పరువు తీస్తావా అని చెడామడా తిడుతుంటే అతని కోపాన్ని ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అలానే నవ్వుతుంది పొట్టిది. మరి పొట్టిది సిక్స్ ఫీట్ని వన్ మినిట్ టైం ఎందుకు అడిగింది? సిక్స్ ఫీట్కి పొట్టిది ఏం చెప్పాలనుకుంటుంది? ఇక తెలుసుకోవాలి అంటే స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీని లైక్ చేయండి. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.